Hi friends, hi hi. ఏం చేస్తున్నారు అందరూ? నేనైతే పూలు అల్లుతున్నాను. మీరందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. మీ Aruna kamsali. ప్రతిరోజు నేను బంగారు రేట్లు పెడుతూ ఉంటాను ఫ్రెండ్స్. ఇవి నేను ఒక అమ్మాయికి లేడీస్ కార్నర్లో సామాన్లు ఇచ్చిన. నా ఇంట్లో సామాన్లు ఉన్నాయి కదా, అందరూ రన్నింగ్ ఐటమ్ అయితేనే తీసుకుంటాము, ఓల్డ్ స్టాక్ కదా తీసుకోము అని అన్నారు. అయితే ఆ అమ్మాయికి ముగ్గురు అమ్మాయిలు ఉన్నారనమాట. ఇంట్లో పని చేసుకుంటుంది పాపం. వాళ్ళ ఆయన కొంచెం డ్రింకర్ అనమాట. ఆమె ఇంట్లో పని చేసుకుంటుంది. అయితే అక్క నా దగ్గర డబ్బులు లేవక్క ఎట్లా అంటే, నీతో ఉన్నప్పుడు నువ్వు పూలు కడతావు కదా, పూలు ఇత్తులే అని చెప్పేసిన. చెప్తే సరేలే అక్క అని తీసుకొని పోయింది. ఇంకా తన దగ్గర ఎప్పుడన్నా పూలు ఎక్స్ట్రా ఉన్నప్పుడల్లా ఇస్తుంది అనమాట. ఇట్లా కుల్ల పూలు ఇస్తుంది. కుల్ల పూలు ఇస్తే నేను అల్లుకుంటాను అనమాట. ఆ రకంగా నా దగ్గర ఉన్న సామాన్లు అవి ఏం చేస్తాయి, ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు కదా, ఆమెకి ఏంటికైనా కానీ యూజ్ అవుతాయి కదా అని rubber bands, hair pins, 10 rupees tops, ఇంకా హెయిర్ పిన్స్ అన్నీ, సేఫ్టీ పిన్స్, స్టిక్కర్స్, ప్లక్కర్స్ అన్నీ ఆ పిల్లలకి యూజ్ అయ్యేటివి, హెయిర్ బ్యాండ్స్, నెయిల్ పాలిష్ అవన్నీ చేశాను అనమాట. ఆమె సంతోషంతో తీసుకొని పోయింది. ఇంకా ఆమె దగ్గర ఎప్పుడు పూలు ఉంటే అప్పుడు తెచ్చిస్తుంటుంది నాకు. ఇంత అయిందని ఆమె అడగదు, ఇంత అయిందని నేను అడగను, తెచ్చిస్తూనే ఉంటుంది. ఇంకా అలా ఆమెకి అవసరం పడతాయి కదా నేను ఇచ్చాను, నాకు అవసరం పడతాయి కదా అని పూలు ఇస్తుంది అనమాట. ఒకరికొకరు కదా. శుభ సాయంత్రం అందరికీ. అందరు ఏం చేస్తున్నారు? అందరివి పనులు అయ్యాయా? ఈ దవనం అయితే మా చెట్లదే అండి, మా దొడ్ల చెట్లదే. చూడండి ఎంత వచ్చిందో అసలు. మా చెట్లలో మంచిగా అన్ని చెట్లు వేసుకున్నానండి. చిక్కుడు చెట్టు కూడా ఇప్పుడు పూత పట్టిందండి. ఈ దవనం కూడా మంచి స్మెల్ ఉంటుందండి. దవనం అంటారా మర్బం అంటారా, మంచి స్మెల్ ఉంటుంది. చిన్న చిన్న ఆకులు ఉండేది. ఇది మన చామంతి పూల ఆకులు లాగా ఉంటుంది. దీన్ని ఏమంటారో నాకు అంత తెలియదు, దవనం అని అనుకుంటున్నాను నేను. మర్బం అని కూడా ఉంటుంది చూడు, అవి చిన్న చిన్న ఆకులు ఉంటాయి చూడు, దానిని ఏమంటారు. ఇదైతే మస్తు మా చెట్లు అదే మంచి స్మెల్ ఉంది ఇది కూడా. కాకపోతే ఇవి వాసన మల్లెలు కాదు, కాకడాలు పెట్టుకోవడానికే యూజ్ అవుతాయి ఇవి, దేవుళ్ళకి వేయడానికి యూజ్ కావు. వాసన లేని పూలు వేయకూడదు కదా మనం దేవుళ్ళకి. అవునంటారా కాదంటారా?
అయితే నేను ఒక చిన్న విషయం చెప్పనా? ఎవరూ ఏమీ తప్పుగా అనుకోవద్దండి. మనము చిన్నప్పటి నుంచి పిల్లల్ని పెద్ద చేసి ఆలన పాలన చూసి వాళ్ళకి పెళ్ళిళ్ళు చేస్తామా? పెళ్ళిళ్ళు చేసినాక ఒకరిని ఉద్దేశించి కాదండి, నేను వీడియోలో చెప్పాలనుకుంటున్నాను, చెప్తున్నాను. పెళ్ళిళ్ళు చేస్తాం కదా, వాళ్ళు భార్యాభర్తలు మంచిగా ఉండాలని మనం పెళ్ళిళ్ళు చేస్తాం కదా, అవునంటారా కాదంటారా? మన పిల్లోడి సంసారం మంచిగా ఉండాలని మనం చేస్తాం కదా. అవతల వచ్చిన వాళ్ళు ఎందుకు అర్థం చేసుకోరు? ఎప్పుడు మీ అమ్మ చెప్పినట్లే వింటావు, ఎప్పుడు మీ అమ్మ చెప్పినట్లే వింటావు అంటే, తల్లి చిన్నప్పటి నుంచి పెంచి పెద్దగా చేసి ఉంటుంది కనుక తాను కొంచెం నువ్వు కొత్తగా వచ్చావు కదా, నీకు అలవాటు కావాలంటే కొన్ని రోజులు పడుతుంది, కొన్ని ఏండ్లు పడుతుంది. అప్పుడే తల్లిని మరవాలంటే మరవరు కదా. తల్లి కూడా చెడిపోవాలని చెప్పదు కదా మీ సంసారాన్ని, మీ సంసారం బాగుపడాలని చెప్తుంది కదా మంచి చెడ్డలు. అయినా కానీ ఆ పిల్లోనికి చెప్తూ ఉంటుంది తల్లి, నీ భార్య వచ్చింది కదా, నీ భార్య చెప్పినట్లనే విను, మమ్మల్ని మర్చిపో, సలహాలు ఇన్ని రోజులు అంటే తాను లేదని చెప్పేసి మేము చెప్తూ ఉంటాం కదా. ఏదైనా మీ ఇద్దరు నచ్చినట్లు ఉండండి, మీరు మంచిగా ఉండాలని తల్లి చెప్తూ ఉంటుంది. అయినా కానీ ఆ అమ్మాయి అపార్థం చేసుకుంటుంది. లేదు అమ్మ చెప్పినట్లనే ఉంటావు, అమ్మ చెప్పినట్లనే ఉంటావు, అమ్మతోనే ఉండనుంటివి, పెళ్ళి ఎందుకు చేసుకున్నావు అని. కానీ తప్పు కదా అపార్థం చేసుకోవడం. ఆ తల్లి భార్యాభర్తలు మంచిగా ఉండాలని పెళ్లి చేసింటుంది. ఆ కొడుకుకు తల్లి మీద ఎక్కువ ప్రేమ ఉండి చిన్నప్పటి నుంచి తల్లి పెద్ద చేసి పెంచి పెద్ద చేసింటుంది కదా, ఆ ప్రేమతో తల్లితో కాస్త చనువుగా ఉంటాడు. అది తప్పు కాదు కదా. నీ ప్రేమ చూపించు, నీ ప్రేమ చూపించి తల్లిని కాస్త కాస్త మర్పించుకో. మీ ఇద్దరు మంచిగా ఉండాలనే కదా ఆ తల్లిని మీ ఇద్దరు పెళ్లి చేసింది. అవునంటారా కాదంటారా? 100% కరెక్ట్ అండి అది. ఎందుకంటే భార్యాభర్తలు మంచిగా ఉండాలనే వెతికి వెతికి మరీ పెళ్లి చేస్తారు ఆ తల్లిదండ్రులు. ఆ అమ్మాయి గుణగణాలేంటో, అమ్మాయి మాట తీరేంటో తెలియకుండానే ఎట్లయినా కానీ తన పిల్లలనైనా ఒకరింటికి ఇచ్చుకుంటుంది కదా. వాళ్ళే పెళ్ళిళ్ళైనాక మారిపోతారు, వాళ్ళే మంచిగా ఉంటారు. ఎవరైనా అంతే, చిన్నపిల్లల మనస్తత్వాలు ఉంటాయి, మాట తీరు మాట్లాడడానికి రాదు, అన్ని రకాలుగా పెళ్ళిళ్ళైనాక అమ్మ వాళ్ళతో ఎలా ఉంటారో అత్తమ్మ వాళ్ళతో అలా ఉంటే అన్నీ సర్దుకుపోతాయి, అన్నీ నేర్చుకుంటారు. భర్తతో అత్తమ్మ క్లోజ్గా ఉంటుంది, నేను క్లోజ్గా ఉండను, ఏదైనా తల్లితోనే, తల్లి చెప్పినట్లనే వింటాడంటే చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసి ఉంటుంది కదా, కాస్త ప్రేమ ఉంటుంది. అంత మాత్రాన తల్లితోనే ఉంటాడు, తల్లితోనే చేస్తాడని అనకూడదు. తల్లితోనే ఉంటాడు అనే తల్లి వాళ్ళు ఎందుకు పెళ్ళిళ్ళు చేస్తారు? చేయరు కదా. మీరిద్దరు మంచిగా ఉండాలని అపార్థం చేసుకోకూడదు ప్రతి ఒక్కదానికి. అవునంటారా కాదంటారా ఫ్రెండ్స్? అది అపార్థం చేసుకోకూడదు. పెద్దవాళ్ళని ఎప్పుడైనా కానీ తన పిల్లోడి సంసారం మంచిగా ఉండాలని ఆ తల్లి ఎప్పటికైనా అనుకుంటుంది.
ఎప్పటికైనా కానీ ప్రతి ఒక్కసారి అనుకుంటున్నా కాక మొన్న పుట్టిన నీ చిన్న పిల్లల మీద నీకు అంత ప్రేమ ఉంటే, 30 ఏళ్ళ నుంచి పెంచి పెద్ద చేసిన ఆ తల్లికి ఆ కొడుకు మీద ఎంత ప్రేమ ఉంటుంది. అంత తొందరగా మర్చిపోరు ఎవరైనా. కాకపోతే పెళ్ళిళ్ళు చేసింటారు కదా, తల్లిని ఎలా చూసుకుంటాడో ఆ బాబు ఆ భార్యను కూడా అలా చూసుకుంటాడు. తల్లిని ప్రేమించే పిల్లోడు ఎప్పటికైనా భార్యను కూడా ప్రేమిస్తాడు. అది అర్థం చేసుకోవాలి. మన ప్రేమతో మనం మెల్లిమెల్లిగా అన్నీ అర్థమయ్యేటట్లు చెప్పుకోవాలి. అది సంసారం అంటే. ఇప్పుడు నీకు నిన్నగాక మొన్న పుట్టిన చిన్న పాప మీద ఎంత ప్రేమ ఉంది నీకు, ఉందా లేదా? అలాగా ప్రతి ఒక్కటి నేను ఎవరిని ఉద్దేశించి అయితే చెప్పడం లేదు. ఇది ప్రతి ఒక్కరు అర్థం చేసుకుంటారు, మంచిగా మసులుకుంటారు. అందరూ ఫ్యామిలీని, తల్లిని ఎలా చూసుకుంటారో అత్తని అలా చూసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను ఈ వీడియో మీ ముందుకు తెస్తున్నాను. అపార్థం చేసుకుంటే సంసారాలు అయితే కావు, అర్థాలు చేసుకుంటే సంసారాలు అవుతాయి. నేను ఇప్పుడు యూట్యూబ్లో ఉన్నాను కనుక యూట్యూబ్లో ప్రతి ఒక్కటి నేను ఇప్పుడు షేర్ చేయాలి కనుక మంచి చెడ్డలు, వంటలు, యాక్టింగు, జోక్స్, డ్యాన్స్, అలా నాకు జరిగిన చిన్న చిన్న సన్నివేశాలని నేను మీ ముందు పెడుతున్నాను. అంతకు మించి ఎవ్వరి మీద ఏ దురుద్దేశంతో ఈ వీడియో మాత్రం తీయడం లేదు. అర్థం చేసుకుంటున్నాను అనుకుంటాను. అర్థం చేసుకొని సంసారాలు చక్కగా సర్దిద్దుకుంటానని అనుకుంటున్నాను. తల్లిని ఎలా చూసుకుంటారో అత్తని అలా చూసుకోండి, ఓకేనా? మీ పిల్లల మీద ఎంత ప్రేమ ఉంటుందో ఆ తల్లిదండ్రులకు కూడా ఆ పిల్లల మీద అంత ప్రేమ ఉంటుంది. నిన్నగాక మొన్న పుట్టిన పిల్లల మీద మీకు అంత ప్రేమ ఉన్నప్పుడు 30 సంవత్సరాల నుంచి పెంచిన పిల్లల మీద ఎంత ప్రేమ ఉంటుందో ఆ తల్లులకు ప్రేమలే తప్ప ఆస్తులు అంతస్తులు అడగరు కదండి. మంచి చెడులు అంతే కదా. మీరు అర్థం చేసుకుంటే ఆ సంసారం పచ్చగా ఉంటుంది, అపార్థం చేసుకుంటే ఆ సంసారం భగ్గుమంటుంది, అంతే కదా. ఎవరిని ఉద్దేశించి అయితే కాదు ఈ వీడియో, అర్థం చేసుకోవాలని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్. మీ Aruna kamsali.